పూర్తిగా అభివృద్ధి చెందిన మానవ శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి? The correct option is A 206. మానవ శరీరంలోనే పొడవైన ఎముక ఏది? The correct option is B femur. మానవ శరీరంలోనే చిన్న ఎముక ఏది? The correct option is A stapes. Skull ఏ అవయవాన్ని కాపాడుతుంది? The correct option is C మెదడు. స్కల్ బోన్ అనే పేరుతో పిలువబడే ఎముక ఏది? The correct option is B clavicle. మానవునికి సాధారణంగా ఎన్ని రిబ్స్ ఉంటాయి? The correct option is C 24. నీలకట్టుకు శాస్త్రీయ నామం ఏమిటి? The correct option is C patella. Spinal కార్డ్ను ఏ భాగం రక్షిస్తుంది? The correct option is D vertebral column. తల భాగంలో నుదిటి భాగాన్ని ఏ ఎముక ఏర్పరుస్తుంది? The correct option is B frontal ఎముక. చేతిని భుజానికి కలిపే ఎముక ఏది? The correct option is B scapula. ఎరుపు ఎముక మజ్జ యొక్క ప్రధాన పని ఏమిటి? The correct option is B ఎరుపు రక్త కణాలను ఉత్పత్తి చేయడం. భుజం మరియు నడుము భాగాల్లో ఏ జాయింట్లు ఉంటాయి? The correct option is B ball and socket joint. చేతిలో మొత్తం ఎన్ని ఎముకల సంఖ్య? The correct option is B 27. ఎముకలను ఎముకలతో కలిపే టిష్యూ ఏమిటి? The correct option is B ligament. చేతిని నేలపై వేయడం వల్ల ఎక్కువగా విరిగే ఎముక ఏది? The correct option is A radius. ఎగువ భుజంలో ఉండే ఎముక ఏది? The correct option is D humerus. Cranium భాగంలో పై భాగాన్ని ఏర్పరిచే ఎముకలు? The correct option is C parietal. కింది కాలులలో ఉండే రెండు ఎముకలు ఏవి? The correct option is B tibia మరియు ఫిబులా. మధ్య ఛాతి భాగంలో ఉండే ఫ్లాట్ ఎముక ఏది? The correct option is C sternum. ఊపిరితిత్తులు మరియు గుండెను రక్షించే ఎముకలు ఏవి? The correct option is C ribs. జాయింట్లో cartilage పని ఏమిటి?
The correct option is C శోషణ మరియు క్యూషన్ ఇవ్వడం. హిప్ బోన్కు మరో పేరేమిటి? The correct option is C pelvis. పరివర్తన బోన్ పేరేమిటి? The correct option is A coccyx. మానవ తలలో మొత్తం ఎన్ని ఎముకల సంఖ్య? The correct option is B 22. Axial స్కెలిటన్లో ఉండే ఎముకలు ఏవి? The correct option is B తల, వెన్నెముకలు, రిబ్స్. ముక్కు దిగువ భాగంలో ఉండే దిగువ దవడ ఎముక పేరేమిటి? The correct option is A mandible. ఎముక యొక్క బయట పొర పేరేమిటి? The correct option is B periosteum. Osteoporosis అంటే ఏమిటి? The correct option is C ఎముకల బలహీనత. ఎముకల బలానికి అత్యంత అవసరమైన ఖనిజం ఏమిటి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. వర్టిబ్రే అంటే ఏమిటి? The correct option is C వెన్నెముకలో ఉండే ఎముకలు.